సాయి సంతోషి జ్యువెలరీ షాప్లో జరిగినటువంటి కేసుని జిల్లా పోలీస్ యంత్రాంగం మనం చాలా పకడ్బందీగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు ఏడుగురు నిందితులు మనకు ప్రాథమికంగా కానీ ఇప్పటికి జరిగిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఏడుగురు నిందితుల పాల్గొన్నట్టు, ఐదుగురు ప్రత్యక్షంగా పాల్గొన్నట్టు, ఇద్దరు పరోక్షంగా ప్లానింగ్లో రెక్కీలో పాల్గొన్నట్లు మనకి ఇప్పటివరకు తెలిసి వచ్చింది. ఇందులో నలుగురిని ఈ జషీముద్దీన్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు మనకు నలుగురిని అరెస్ట్ చేసినట్లుగా ఉంటుంది. ఇంకా ముగ్గురు నేరస్తులు ఎవరైతే ఉన్నారో నేపాల్ దేశానికి చెందినటువంటి వ్యక్తులు, గూర్ఖా పని అనేటువంటి ముసుగు వేసుకొని వివిధ ప్రాంతాల్లో నేరాలు చేయడమే అలా అలవాటుగా ఉండి నేరాలు చేసిన తర్వాత మన చట్టాలకు మన పోలీసులకు దొరకకుండా ఉండే విధంగా వీళ్ళు నేపాల్ దేశానికి పారిపోవడం జరిగింది. వీళ్ళ మీద కూడా మనం నిఘా పెట్టుకొని ఉన్నాం. ఎప్పుడైనా ఏ క్షణమైనా మనం వీళ్ళను పట్టుకోవడానికి ప్రత్యేకమైన టీములని డిప్లాయ్ చేసి ఉన్నాం. ఇప్పటి వరకు ఈ కేసులో మనం ఏ సెవెన్ నుంచి పద్నాలుగు తులాలు, ఏ ఫోర్ నుంచి మాలిక్ మొల్లా నుంచి ఐదు వందల యాభై నాలుగు గ్రాములు, అదేవిధంగా ఈరోజు మనం అరెస్ట్ చేస్తున్నటువంటి ఏ ఫైవ్ జషీముద్దీన్ నుంచి ఇరవై ఐదు తులాల బంగారం నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. మనం ఈ ఇందులో ఉన్నటువంటి one of the prime accused A ఫైవ్గా ఉన్నటువంటి జషీముద్దీన్ని మనం వెస్ట్ బెంగాల్లోని అందారు గ్రామంలో మనం ఇతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని మనం అక్కడ ఇమ్మీడియట్లీ మన తద మనదైన శైలిలో విచారణ చేస్తే సో అతని ఈ నేరాన్ని కన్ఫెస్ చేయడం, ఈ ఏ ఫోర్గా ఉన్న ఏ ఫైవ్గా ఉన్నటువంటి జషీముద్దీన్, ఏ ఫోర్గా ఉన్నటువంటి మాలిక్ మొల్లా వీళ్ళందరూ కూడా ఈ గ్యాస్ కట్టింగ్ చేయడంలో, వెల్డింగ్ పనులు చేయడంలో వీళ్ళు సిద్ధాస్తులుగా ఉన్నారు. గతంలో కూడా వీళ్ళపైన నేరాలు నమోదైనాయి. ఆ వివరాలు మనం సేకరిస్తున్నాం. వివిధ రాష్ట్రాల్లో నేరాలు నమోదైనాయి. వెస్ట్ వెస్ట్ బెంగాల్ నుంచి కూడా మనం ఇతర వీళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయి అనేటువంటి తీసుకుంటున్నాం. అయితే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు ఈ మాల్దా జిల్లా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మాల్దా జిల్లా రత్వా పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు అందారు గ్రామం నందు ఈ ఏ ఫైవ్గా ఉన్నటువంటి నషీం జషీముద్దీన్ని మనం కస్టడీలోకి తీసుకొని ఇతని ఆధీనంలో ఆల్రెడీ ఇతను దొంగతనం చేసినటువంటి సొమ్ములో మెజార్టీ సొమ్ముని ఆల్రెడీ ఇతను అమ్ముకోని తన యొక్క ఖర్చులు, కుటుంబ ఖర్చులు, తన విలాసాలు చేయగా మనం పట్టుకునే టైంకి అతనికి ఆధీనంలో, ఎందుకంటే నేరానికి చాలా విలువైంది కాబట్టి అతని ఆధీనంలోని ప్రాపర్గా పంచనామా రూపంలో ఇరవై ఐదు తులాల బంగారాన్ని, అదేవిధంగా అమ్మగా వచ్చినటువంటి డబ్బులు నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల్ని మనం స్వాధీనం చేసుకొని అక్కడనే న్యాయస్థానాల ముందు ప్రొడ్యూస్ చేసుకొని మనం ట్రాన్సిట్ వారెంట్లో మనం ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఈ నేరంలో వీళ్ళకి శిక్ష పడాలి కాబట్టి మనం తదుపరి మన న్యాయస్థానాల ముందు ప్రొడ్యూస్ చేసుకొని ఇతని జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది.